ఓం ఓంకార రూపం త్రైమిత్యవరూపం తురీయం త్రైగుణ్యాతీత నీలంకాలయత మనసస్యై సింధూరమూర్తిం జోగీంద్ర బ్రహ్మరంధ్రే సకల గుణమయం శ్రీ హరేంద్రేణ సంగం గం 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 గణేశం గజముఖముక్తో వ్యాపకం చింతయంతి.
విజయోస్తు విజయోస్తు. ఇందుపల్లి గ్రామ కరణం గారికి విజయోస్తు విజయోస్తు.
ఓహో, పగటి వేషగాళ్ళ ఇప్పుడు వచ్చారా మీరు ఈ ఊరు?
ఇప్పుడే వచ్చామండి. వచ్చి తమ దర్శనం చేసుకుని మా ఆట చూపించి వెళదామని.
ఓహో అట్లాగా, అయితే కానివ్వండి.
ఆపండి, మీకేమైనా బుద్ధి ఉందా లేదా?
ఏమ్మా, ఏం అపచారం చేశావు?
ఈ ఊరు పేరేమిటి?
ఇందుపల్లి.
నా పేరేమిటి?
భద్రమ్మ గారు.
ఈ ఊరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి.
పదిహేను సంవత్సరాల నుంచి ఊరు వస్తున్నారు కదా. మొదటి ఆట ఎవరింటి దగ్గర కట్టాలి అని మర్చిపోయారా?
ఏదో కరణం గారు ఊరికి పెద్దవారు కనుక.
ఏడు సార్, ఎవరైనా ఈ పాణ్యం జమీందారుల ఆడపడుచు భద్రమ్మ తర్వాతే.
రోజులు మారిపోయాయి భద్రమ్మ, స్తోమత తెలిసి తల వంచాలి.
అయితే ఇంకే, ఆ పని నువ్వే చెయ్యి, అంత కర్మ నాకేం పట్టలేదు.
ఇదిగో భాగవతులు, మా ఇంటి ముందు ఆట కడితే నాలుగు కుంచాలు బియ్యం ఇస్తాను.
ఇదిగో భాగవతులు, మా ఇంటి ముందు ఆట కడితే ఆరు గుంచాలు ఇస్తాను.
ఎనిమిది కుంచాలు,
పది గుంచాలు.
పది కుంచాలా? భాగవతులు అట్టయితే అక్కడే ఆట కట్టండి, నేను ఇక్కడే ఉండి చూస్తాను మా ఇంటికి ఎదురుగా.
అంతకాడికి వచ్చింది అయ్యారు ఎవరు, పైగా ఆడమని ఈయన సలహా ఇస్తున్నాడు. పదండి. ఇదిగో వీళ్ళందరికీ దారి తీసుకెళ్ళి పది గుంచాలు దానం చేసి. ఇదిగో ఏమంటా మీ దగ్గర డబ్బు ఎంత ఇవ్వండి.
ఇప్పుడు డబ్బు ఎందుకే నీకు?
అదేమిటండి తెలియని అడుగుతారు, వాళ్ళు అప్పుడు ఉన్నారుగా.
ఎడ్ల జత అమ్మిన డబ్బే ఇది, ఇప్పుడే చేతికొచ్చింది.
ఏమో వాళ్ళ కోసం వచ్చిందేమో, ఇవ్వండి. ఏంటా మిడిగుడ్లేసి చూడడం ఇమ్మంటుంటే. వస్తున్నా. ఇదిగో యాభై రూపాయలు.
ధర్మతల్లులు భద్రమ్మ గారు.
ఇదిగో ఇక మీదట ప్రతి సంవత్సరం మొట్టమొదటి మీ ఆట మా ఇంటి ముందే జరగాలి.
అలాగేనమ్మగారు.
ఏందండి మిగిలిన డబ్బు రెండు వందలు నేను తీసుకున్నాను. ఏమిటి అలా చూస్తారు? ఒక వంద నా ఖర్చుకి, ఒక వంద ఇంటి ఖర్చుకుని అందరూ తినద్దాను.
వడ్డీలు కట్టడం కోసం ఎడ్ల జత నమ్మిన సొమ్మేది దారి పోయాళ్ళకి దానం చేస్తావా?
చూడండి, మన దగ్గర డబ్బుండి దానం చేయాలనుకున్నాడు వాళ్ళు వస్తారా చెప్పండి? నేను పాణ్యం జమీందారుల మనవరాలనండి, అడిగిన వాళ్ళకి లేదండమ్మా ఇంట వంట అలవాట్లేదు.
మీ గొప్పతనాలు ఇప్పుడు కాదే, చిప్ప చేత పట్టుకుని అడుక్కు తినేటప్పుడు తెలుస్తుంది.
అంత కర్మమే వచ్చిందండి. అయినా ఇలాంటి అల్పబుద్ధులు స్వల్పబుద్ధులు మా ఇంట వంట లేవు. మాది బెల్లం వండిన పొయ్యి లాంటి వంశం అండి. అనుకుంటున్నారు ఏమిటో కానీ.
ఏమమ్మా, ఏం జరిగిందమ్మా? మళ్ళీ ఏమొచ్చింది?
మీ అల్లుడు గారు కొట్టారా?
వాడికి మాయలోకి వచ్చిందట పొద్దున్నే.
ఏమిటి?
ఏం జరిగింది?
మీ అల్లుడు గారు జున్ను కావాలంట.
కళ్ళు రాగొట్టండి రాని. నాయనా, పొద్దున్నే జున్ను ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు. నిన్న రాత్రి చెప్పుంటే ఆ వెంకయ్య గారిని ఏ పక్క ఊరికైనా పంపించి తెప్పించి ఉండేదాన్ని.
అయితే లేదా?
అయ్యో నాయనా, నాయనా, పిచ్చి తల్లికి మా తల్లి పేరు పెట్టుకున్నాను నాయన. ఇలాగ నువ్వు చీటికి మాటికి జున్ను లేదని, పన్ను ఉడిందని, ఏలకాల్లో ఉప్పు లేదన్నట్టు నువ్వు చావు కొడుతుంటే ఎలా చెప్పు నాయనా, నీకు ధర్మమా?
ఈ తల్లిని కట్టుకోబట్టే నా పరువు, ఆస్తి, మర్యాద అన్ని మంట కలిసిపోయాయి. రంగస్థలం మీద దుర్యోధన, కుంభకర్ణ, కీచక, రావణ, రామ, సైనిక, కృష్ణ పాత్రల్ని ధరించిన నేను, మద్రాస్ పాండీ బజార్లో ఉండాల్సిన నేను ఇప్పుడు ఈ కొంపలో పడున్నాను. ఏమైనా సరే నాకు జున్ను కావాల్సిందే. ఎక్కడ నాకు డెలివరీ అయిన గేదుందేమో వెతకండి.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి చెప్పు నాయన.
అయితే ఐదు వందలు ఇచ్చుకోండి.
అలా అన్నావు బాగుంది. సావిట్లో మీ మామగారు ఉన్నారు, అడిగి తీసుకో నాయన.
మరి ఆ మాట ముందే చెప్పచ్చుగా.
వింటున్నావుగా భాగవతం? తెల్లదానికి వాళ్ళ అమ్మ పేరు పెట్టుకుందిట, దాన్ని చూడండి ఇది బతకలేదుట. అందుకని నాటకాల నుండి తెచ్చి ఇల్లరిక ఉంచుకుంది. పేరుకి ఇల్లరిక బల్లుడే, ఇంట్లో పట్టుమని పది నిమిషాలు ఉన్నాడు. ఇదిగో పెళ్ళాన్ని కొట్టడానికో నా దగ్గర డబ్బు పట్టుకుపోవడానికో మటుకు వస్తాడు.
హలో మామగారు.
అల్లుడు గారు అర్థమైంది ఆయన. ఐదు వందలేగా ఇస్తా.
Very good. ఎంతసేపు లెక్క పెట్టినా ఖచ్చితంగా ఐదు వందలే ఉంటాయండి. మామగారు, ఒకటి మాత్రం నిజం, మీరు నిజంగా స్టేట్ బ్యాంక్.
రోజు ఐదు వందలు పెట్టుకెళ్ళి ఏం చేస్తాడు వీడు? అల్లుడు గారు ఉద్యోగంగా కృష్ణుడు వేసేటప్పుడు పక్కన నవనీతం అని ఏది ఆ సత్యభామ వేసేదా? వేసేదా ఏమిట్రా, ఇంకా వేస్తూనే ఉంది. ఆ నాటకం పూర్తి కాదు, నా డబ్బు నాకు దక్కదు.
డాడీ,
పుత్ర రెండో రత్నం.
ఓ సిక్స్టీ ఇలా ఇవ్వు. Sixty rupees ఎందుకు అమ్మా?
ఎందుకురా?
నాన్నని డబ్బు అడిగితే ఎందుకు అని అంటున్నారే.
ఇదిగా అసహ్యంగా అడుగు తిని వాళ్ళ పైకి పైకి రూపాయి రూపాయికి ఆరాధించండి. మా తాత ఊ అంటే వరహామొహాన్ని కొట్టేవాడు, ఆ అంటే వరహామొహాన్ని కొట్టేవాడు. గుప్పిళ్ళు గుప్పిళ్ళు కొద్ది వరహాలు దానం చేసి.
ఆ మీ తాత చేసిన మహాపాపం ఒకటేనే మీ అమ్మని కంటాం.
ఏ మా అమ్మాయి చూసింది?
నిన్ను వెన్నదిగా నా ప్రాణానికి.
రోజు ఆవిడ పేరు చెప్పి దండం పెట్టుకుని పుణ్యమైన వస్తుంది.
అయినా సంవత్సరం మధ్యలో అరవై ఎందుకురా భయ నీకు?
అదంతా మీకు చెప్పిన అర్థం కాదు మాస్టారు. మీది అసలు ఎలిమెంటరీ చదువు కదా. వాటిని ప్రాక్టికల్స్ క్యాలిబర్స్ అని ఏ
ఒరే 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 ఒరే, అవన్నీ నువ్వు చెప్పావు నాకే అర్థం కావట్లేదు, వాడికే అర్థం అయిపోతాయిరా. అయినా అక్కడ క్లాసులోనూ పెద్ద పెద్దగా చెప్పారు, ఇక్కడ ఎంత గొంతు నొప్పి నానా. ఇద్దా ఏమండే చిల్లర లేదా?
చిల్లర ఎక్కడుందా?
అయితే వంద వండ
బండ ఎక్కడికే నా బొంద ఉన్నదంతా అల్లుడు ఉడుచుకుపోయాడు. ఉండు, ఏదన్నా చిల్లర ఉందో చూస్తాను.
ఎక్కడ పోతుంది చిల్లర బుద్ధి.
Thank you daddy. అమ్మా వస్తాను.
మంచిది నాన్న, పెద్ద పెద్ద ఇంగ్లీష్ పుస్తకాలు జాగ్రత్తగా చదువుకో.
ఒరే పెద్ద కొడుకు ఓపీ కనపడ్డే, వాడికేం చదివింపులు లేవా ఏమిటి?
ఈ ఇంట్లో డబ్బు యావలేని వాడికి ఒక్కడికే, కాకపోతే కొంటెతనం. చదువు అబ్బుంటే అది కూడా ఉండేది కాదేమో. ఇలాగే సాగిస్తూ ఉంటే నీ సంసారం బాగుపడేది ఎప్పుడు, వీడికి బుద్ధి వచ్చేది ఎప్పుడు? ముందు నాకు బుద్ధి వస్తే వీళ్ళకి దానంతట అదే వస్తుంది. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు కానీ నువ్వు మటుకు రామాంజనేయ యుద్ధంలో ఆడపోతులాగా ఉన్నావు.
రామాంజనేయ ఆంజనేయ నేను కాదు, రాజనాల. అదేంటి ఉన్నట్టుండి నువ్వు గుమ్మడి అయిపోయావు. దగ్గర.
ఏంటో తమ్ముడు మాట్లాడలేదా?
కావట్లేదు రా.
నువ్వు తప్ప నేను చూస్తాను.
స్టార్ట్ అయిద్దంటావా?
తప్పకుండా వస్తుంది చూడు.
ఎవరు నువ్వు చేస్తే?
చూడరా ఇప్పుడు కొట్టు కొట్టా. చూసా,
నువ్వెప్పుడు నేర్చుకున్నావురా ఈ మెకానిజం?
నువ్వు బయలుదేరేటప్పుడు నేను బట్టలు వేసుకుంటున్నావా, నన్ను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతావని నేనే కొంచెం బయలు తప్పించాను.
ఇలాంటి కుంటి చేష్టలు చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పేది?
చాలా కదా నన్ను కొంచెం సంతలో వదిలిపెట్టాలరా.
సంతా లేదు గింత లేదు, నా కాలేజీ టైం అయింది, నువ్వు తిన్నగా నచ్చేది. బొత్తిగా టైం సెన్స్ లేదు మరి.
బాకీ రెండు గోల్డ్ ఫ్లై బ్యాగ్ లాగి పెట్టివరా.
అలాగే ఇందా
చిల్లర నువ్వు ఉంచుకో.
సూర్యం బాబు, నాకు తెలియక అడుగుతాను, ముప్పై మైళ్ళ దూరం ఉన్న పల్లెటూరు నుంచి కష్టపడి మోటార్ సైకిల్ మీద పట్నం వస్తున్నారు అంటే మీరు కాలేజీల్లో చదవటానికా లేక సిగరెట్లు కాలుస్తూ రోడ్ల మీద బలాదూరు తిరగటానికా బాబు?
కాలేజీలో ఉందిరా పిచ్చి సన్నాసి, నేను జీవితాన్నే సరాసరి చదివేస్తున్నాను. అవన్నీ నీ చెప్పిన అర్థం కాదు, నీ వ్యాపారం చూసుకో.
ఏమండి ఏమండి,
ఎవరండి మీరు?
నా పేరు సూర్యమండి. మీ పేరు పద్మ కదా?
నో.
ఓ I'm sorry, మీ పేరు పద్మ అనుకున్నానండి. ఇందాక ఈ పుస్తకం నాకు అక్కడ దొరికింది. పైన పేరు పద్మ అని ఉంటేను మీదే ఉంటుంది అనుకున్నాను. మీదైంటే ఎంత బాగుండేదండి.
ఎందుకండి?
ఎందుకంటారేమిటండి, ఈ పుస్తకం మీదై ఉంటే మిమ్మల్ని కలుసుకునే అదృష్టం, మిమ్మల్ని చూసే అదృష్టం, మీతో మాట్లాడే అదృష్టం. ఆహాహా, మీరు ఎంత అందంగా నవ్వుతారండి. మీరు అలా నవ్వుతూ ఉంటే పగలు రాత్రి అయినట్లు, ఆకాశమంతా వెన్నెలైనట్లు ఉంటుందనుకోండి. నిజమండి, మీ మీద ఒట్టు. కావాలంటే దీని మీద కూడా ఒట్టు.
ఏమిటండి అది?
చూడండి.